అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Breaking news చూస్తున్నాం. పోలింగ్కి సమయం దగ్గర పడుతోంది. ముఖ్యంగా ఓటర్స్ తమ గ్రామానికి వెళ్లేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకుని రోడ్డు మీదకి వస్తే వాళ్ళకి వెహికల్స్ లేకుండా పోయాయి. ఒకవైపు రైళ్లు, బస్సులు పూర్తిగా కిక్కిరిసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కు వెళ్లేవాళ్ళు కావచ్చు, తర్వాత బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, చుట్టుపక్కల నుండి అన్ని నగరాల నుంచి తమ సొంత ఊళ్ళకు పయనమవుతున్నారు. అయితే బస్సుల కొరత అయితే ఏర్పడుతుంది, చాలా ఇబ్బందులు పడుతున్నారు, నానా కష్టాలు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా వెహికల్స్ లేక వాళ్ళందరూ కూడా కొంత డబ్బులు ఎక్కువ పెట్టి మా ఊరికి మేము వెళ్తాము, పోలింగ్కి సమయం దగ్గర పడుతుంది, మేము ఓటు వేయాలని చెప్పేసి వాళ్ళు భావించినప్పటికీ కూడా చాలా చోట్ల బస్సుల కొరత అవుతుంది, చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఓటు వేయలేమే అని చెప్పి ఒక బాధ అయితే వాళ్ళలో కనిపిస్తుంది. సో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాలు, నగరాల నుంచి పోటెత్తుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే చాలా చోట్ల టోల్ గేట్స్ వద్ద ట్రాఫిక్ కూడా పెద్ద ఎత్తున జామ్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రేపు ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేయాలి, సో నా ఓటు నేను వినియోగించుకోవాలని చెప్పి ఆ తపన ఓటర్స్లో కనిపిస్తుంది. కానీ అక్కడికి వెళ్ళాలంటే ప్రస్తుతం నరకంగా కనిపిస్తుంది. బస్ స్టాండ్లలో గంటల కొద్దీ నిరీక్షణ ఎదురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్టీసీ ఎండీకి ఒక లేఖ రాశారు. సో వీలైనన్ని బస్సు సౌకర్యాలు కల్పించండి అని చెప్పి ఆ లేఖలో ఆయన రిక్వెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో అయినప్పటికీ ఇంకా బస్సు సౌకర్యం కల్పించలేదు. బస్సు సౌకర్యం లేక తమ సొంత గ్రామాలకు వెళ్ళలేని పరిస్థితి ఉందని చెప్తున్నారు. అసలు ఆర్టీసీ ఎండీకి చంద్రబాబు నాయుడు గారు రాసిన లేఖ ఏంటి, దానికి ఆర్టీసీ ఎండీ ఇచ్చినటువంటి సమాధానం ఏంటి, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఏంటి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను ఇక్కడ. సో మే 13వ తారీఖు ఓటు హక్కు వినియోగించుకునేందుకు ప్రజలు పెద్ద సంఖ్యలో ఏపీకి వస్తున్నారు. ప్రయాణికుల రద్దీతో బస్టాండ్లు పూర్తిగా కిక్కిరిసిపోయాయి. అయితే సరిపడా బస్సు లేకపోవడంతో ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఆ లేఖలో చెప్పారు. తర్వాత మే 13న పోలింగ్కు వాళ్ళ కోసం ఎవరైతే పక్క రాష్ట్రాల నుంచి వస్తారో వాళ్ళ కోసం అదనపు బస్సులు ఏర్పాటు చేయండి అని చెప్పి చంద్రబాబు గారు లేఖ రాశారు. ఆర్టీసీ బస్సులు పెంచడం ద్వారా ప్రయాణ సౌకర్యంతో ఓటింగ్ శాతం పెరుగుతుంది అని చెప్పి ఆయన చాలా స్పష్టంగా లేఖలో పేర్కొన్నారు. లేఖలో ఉన్న ముఖ్య అంశాలు మీకు చూపిస్తున్నాను. ఎన్నికల నేపథ్యంలో తెలంగాణలో ఉన్న ఏపీ ఓటర్లు ఓటు వేసేందుకు సొంత ప్రాంతాలకు వస్తారు. ఇప్పటికే హైదరాబాద్తో పాటు ఇతర ప్రాంతాల నుంచి ఓటు వేసేందుకు ఏపీలోని తమ ఊళ్లకు ప్రజలు క్యూ కడుతున్నారు. ఇలాంటి సమయంలో సొంత ప్రాంతానికి వెళ్ళటానికి ఆర్టీసీ సౌకర్యం ఎంతగానో యూజ్ అవుతుంది. ఇప్పటికే హైదరాబాద్, విజయవాడ బస్టాండ్లలో ప్రయాణికుల రద్దీ అనేది తీవ్రంగా కనిపిస్తోంది. అవసరమైన బస్సులు అందుబాటులో లేక సొంతూళ్లకు వెళ్లే ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. బస్ స్టాండ్స్లోనే గంటల కొద్దీ నిలబడుతున్నారు. ఈ 2-3 రోజులు అదనపు బస్సులు ఏర్పాటు చేసి ప్రయాణ సౌకర్యానికి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి 2 రోజుల క్రితం ఆయన రాశారు. రవాణా సౌకర్యం మెరుగుపరచడం వల్ల మనం ఓటింగ్ శాతాన్ని పెంచవచ్చని కూడా ఆ లేఖలో చాలా స్పష్టంగా పేర్కొన్న పరిస్థితి కనిపిస్తుంది. సో దీనికి ఆర్టీసీ ఎండీ ఇచ్చినటువంటి సమాధానం ఏంటో ఇక్కడ ఒకసారి మళ్ళీ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
ఆయన సమాధానం ఇది. ఏపీ అసెంబ్లీ ఎన్నికలు సోమవారం జరగనున్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు రాసిన లేఖ మీద ద్వారకా తిరుమలరావు ఆర్టీసీ ఎండీ స్పందించారు. మే 13న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశామని చెప్పారు. 8 నుంచి 12వ తేదీ వరకు హైదరాబాద్ నుంచి ఏపీలోని వివిధ ప్రాంతాలకు రెగ్యులర్గా నడిచే సర్వీసులతో పాటు అదనపు సర్వీసులు కూడా ఏర్పాటు చేశామని ఆయన పేర్కొన్నారు. కానీ అదనపు బస్సులు ఏర్పాటు చేస్తే ఇంకా ఈ బస్సుల్లో రద్దీ ఎందుకు కనిపిస్తుంది, ఇంత కిక్కిరిసిపోయిన పరిస్థితి ఎందుకు కనిపిస్తుంది, ఇంకా బస్టాండ్లలో నిరీక్షించే పరిస్థితి ఎందుకుంది? 11వ తేదీన అదనంగా 302 సర్వీసులు, 12వ తేదీన 206 ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశామని చెప్తున్నారు. కానీ సో ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం నుంచి వాళ్ళు చెప్తున్నారు బస్సులు ఎక్కడా వేయలేదు, మేము వేసాం వేసామని చెప్పి పేపర్లో చూపిస్తున్నారు. కానీ అన్ని బస్సులు వేస్తే సో ఓటర్స్ ఎవరైతే తమ సొంత గ్రామాలకు వెళ్ళే వాళ్ళకి ఎందుకు ఇంత ఇబ్బంది కనిపిస్తుంది, బస్ స్టాండ్లలో వేల కొద్దీ ఎందుకు నిరీక్షిస్తారని చెప్పి పెద్ద ఎత్తున వాళ్ళు విమర్శలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా ఆర్టీసీ ఎండీ ఏం చెప్తున్నారంటే హైదరాబాద్ నుంచి ఒంగోలుకు 38, ఏలూరు నుంచి 20 బస్సులు, మచిలీపట్నానికి 23, విజయవాడకు 45, గుంటూరు 18, నరసరావుపేట 26, నెల్లూరు 17, నంద్యాల 19, విశాఖపట్నానికి 4 ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసినట్టు వివరించారు. హైదరాబాద్లో బీహెచ్ఎల్, ఎంజీబీఎస్, జీబీఎస్, అలాగే ఈసీఎల్, జీడిమెట్ల, రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక బస్సులు వేసినట్టుగా చెప్పారు. అయితే ఇన్ని బస్సులు ఏర్పాటు చేస్తే ఇంకా ఓటర్స్ ఎందుకు గంటల కొద్దీ బస్ స్టాండ్లో నిల్చుని బస్సు ఎప్పుడు వస్తుంది, మా ఊరికి వెళ్ళే బస్సు ఎప్పుడు వస్తుంది, సో పోతే పోయిన ఒక 500 రూపాయలు ఎక్స్ట్రా మేము మా ఊరికి వెళ్ళి ఓటేస్తామని చెప్పేసి వాళ్ళు ఇట్లా గంటల కొద్దీ నిల్చున్నప్పటికి కూడా ఒక్క బస్సు కూడా రాని పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు కిక్కిరిసిన బస్ స్టాండ్లు. ఓట్ల పండుగ కోసం ప్రయాణికులతో శనివారం రాష్ట్ర వ్యాప్తంగా బస్ స్టాండ్లు రద్దీగా మారిపోయాయి. విజయవాడ బస్ స్టేషన్ ప్రయాణికులతో కిటకిటలాడుతోంది. విజయవాడ నుంచి ఇప్పుడు వేరే రాష్ట్రం నుంచి ఇప్పుడు హైదరాబాద్, బెంగళూరు నుంచి రావటం ఒక పెద్ద సమస్యకు, ఒక గగనమైనటువంటి పరిస్థితి ఉంటే, మళ్ళీ విజయవాడ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లోని ఒక నగరానికి వచ్చిన తర్వాత అక్కడి నుంచి విశాఖపట్నం పోవాలన్నా, రాజమండ్రి పోవాలన్నా, తిరుపతి, నెల్లూరు, కాకినాడ, ఏలూరు, ఒంగోలు, గుంటూరు ఇట్లా ప్రత్యేక బస్సులు నడుస్తున్నాయని చెప్తున్నారు. కానీ ఎక్కడా కనపట్లేదు అంటున్నారు. మరోవైపు బెంగళూరు నుంచి సో మొత్తం 323 బస్సులు, ఆ 269 బస్సులు 12వ తారీఖున నడపనున్నట్టుగా చెప్పారు. రెగ్యులర్గా నడిచే బస్సులతో పాటు అదనంగా బస్సులు ఏర్పాటు చేసినట్టు ఆయన చెప్పారు. ఈ ప్రత్యేక బస్సులు కూడా సాధారణ ఛార్జీలతో నడుస్తున్నాయని వివరించారు. అదేవిధంగా ఓటు వేసి తిరిగి ప్రయాణమయ్యే వారి కోసం ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నామని చెప్పి ఆయన ఒక రిప్లై ఇచ్చారు. కానీ ఈ రిప్లైకి తగ్గట్టుగా నిజంగా బస్సులు ఉన్నాయంటే క్వశ్చన్ మార్క్ అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్గా అందుతున్నట్టు సమాచారం, breaking news మీకు తెలియజేస్తున్నాను. విజయవాడ బస్టాండ్లో ఇంకా వందలాదిగా ప్రయాణికులు వస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు అక్కడి నుంచి తమ గ్రామాలకు వెళ్లేందుకు, తమ జిల్లాలకు వెళ్లేందుకు ఎక్కడా కూడా సౌకర్యం, బస్సు సౌకర్యం లేదు. వాళ్ళందరూ గంటల కొద్దీ నిలబడుతున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, చెన్నై నుంచి రావడానికి కూడా ప్రత్యేకమైన బస్సులు లేవు. ఇంకా హైదరాబాద్లో నిరీక్షిస్తున్నారు, ఇంకా బెంగళూరు లాంటి ప్రాంతాల్లో తమ బస్సుల కోసం వెయిట్ చేస్తున్నారు. కొన్ని బస్సులు వేశారు, అవి పూర్తిగా చాలా కిక్కిరిసిపోయి ఫుల్ లోడ్ అయిపోయి వెళ్ళిపోయినాయి. సో ఇంకా ఇంకా వందలాదిగా ఉన్నారు తమ రాష్ట్రానికి వెళ్ళటానికి, తమ నియోజకవర్గానికి వెళ్ళటానికి, తమ ఊరికి వెళ్ళి ఓటేయటానికి వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ ఎక్కడా కూడా అదనపు బస్సులు వేయలేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి టెన్షన్గా వచ్చి ఓటు వేసేవాళ్ళు వాళ్ళు కూటమికే మద్దతు తెలుపుతారు కాబట్టి ఈ వీళ్ళు ప్రత్యేక బస్సులు అందుకనే వేయలేదు. ఇతర రాష్ట్రాల నుంచి ఎవరైతే వస్తారో ఓటర్సు వాళ్ళు కూటమికే మద్దతు తెలియజేసి వాళ్ళకే ఓటేస్తారు కాబట్టి మనం బస్సులు వేయొద్దు అని నిర్ణయించుకున్నారు. ఆర్టీసీ ఎండీ ఈ రకమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. సో ఇది కరెక్ట్ కాదని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడికక్కడ ఇంకా అదనపు బస్సులు ఏర్పాటు చేయండి, ఇంకా వందలాదిగా వచ్చేవాళ్ళు ఉన్నారు, సో వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. సో ఇట్లా బస్సులు వేస్తే కనుక ఓటింగ్ శాతం మనం పెంచొచ్చు అని చెప్పి ఒకవైపు నుంచి వీళ్ళు చెప్తుంటే, మరొక వైపు ఎలాంటి విమర్శలు వస్తున్నాయంటే వచ్చే వాళ్ళందరూ ప్రతిపక్షాలకే ఓటేస్తారు కాబట్టి బస్సులు వేయకపోవటమే మంచిది, వాళ్ళు ఇక్కడికి రాకపోవటమే మంచిదని చెప్పి ఆ ఉద్దేశంతోనే బస్సులు వేయలేదు అని చెప్పి వీళ్ళందరూ కూడా విమర్శలు, ఆరోపణలు సో అధికార పార్టీ మీద, ఆర్టీసీ ఎండీ మీద చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూస్తుంటే ఇప్పుడు నాకు అందినటువంటి సమాచారం, ఇప్పటికిప్పుడు అనేక నగరాల్లో కూడా సో ఓటర్సు వెయిట్ చేస్తూ ఉన్నారు బస్సుల కోసం. బస్సులు ఎక్కడ కనపట్లా, ఎక్కడ రావట్లేదు. సో ఇప్పటికైనా ఆర్టీసీ ఎండీ గారు వీలైనన్ని ఎక్కువ బస్సులు ఏర్పాటు చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఓటర్స్ అందరూ కూడా ఎవరైతే నేను ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి బలంగా కోరుకుంటున్నారో వాళ్ళకి డెఫినెట్గా మనం సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎంతమంది ఓటర్స్ని వీలైనంత మందిని సో తీసుకొచ్చి వాళ్ళ గ్రామాల్లో వదిలితే కనుక వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకుంటారు. ప్రజాస్వామ్యంలో చాలా ముఖ్యమైనటువంటి విషయం, ఎవరి ఓటు హక్కు వాళ్ళు తప్పకుండా వినియోగించుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ఓటింగ్ శాతం పెరగాలి. సో డెఫినెట్గా ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది.